హలో అందరికీ, సింపుల్గా షార్వా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? చపాతీలోకైనా, పూరీలోకైనా, వడల్లోకైనా, అన్నంలోకైనా, దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ లేనప్పుడు ఇలాంటి షార్వా ఒకటి ప్రిపేర్ చేసుకున్నామంటే చికెన్ తినలేదు అనే ఫీలింగ్ అయితే అస్సలు ఉండదండి. సేమ్ చికెన్తో జ్యూస్ వస్తుంది కదా చికెన్లో, అలాగే ఉంటుంది టేస్ట్. మనకు ఎంత చిక్కగా కావాలంటే అంత చిక్కగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే గోళం పెట్టి గోళంలో ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసి కొంచెం వేడెక్కిన తర్వాత ఆనియన్స్ అయితే వేస్తున్నా. వీటిని ఆయిల్లో అయితే బాగా మగ్గనివ్వాలి. తర్వాత వచ్చేసి కట్ చేసిన టమోటో ముక్కలను అయితే వేసుకుంటున్నా. లో ఫ్లేమ్లో మూత పెట్టేసేయాలండి, బాగా మగ్గనివ్వాలి వీటిని. రెండు మూడు నిమిషాల తర్వాత దీన్ని అయితే ఓపెన్ చేస్తున్నా. ఇందులో కట్ చేసుకున్న కొన్ని కొబ్బరి ముక్కలు అయితే వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. వేసి మూత పెట్టేస్తున్నానండి. ఒక రెండు నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తే ఈ విధంగా బాగా మగ్గేసి ఉంటాయి. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక సెరవనైతే గ్యాస్ పైన పెట్టేస్తున్నాను. ఇందులో ఆయిల్ వేసానండి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు అవన్నీ వేసుకున్నాను. వీటన్నిటిని లైట్గా కొంచెం వేపుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి రెండు కట్ చేసి ఇందులో వేసేసుకున్నాను. అలానే కొంచెం కరివేపాకు యాడ్ చేసి మొత్తం బాగా వేపుకోవాలి. ఇవన్నీ బాగా బ్రౌన్గా వేగే వరకు వేపుకోవాలండి. తర్వాత ఈ టమోటో, ఈ ఆనియన్స్ వీటన్నిటిని వేపి పక్కన పెట్టుకున్నాం కదా, వాటన్నిటిని మెత్తగా పేస్ట్ లాగా కొట్టేసుకోవాలి ఈ విధంగా. తర్వాత ఈ పేస్ట్ అంతా ఇందులో వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టాలండి ఎప్పుడు మంట కూడా. ఇది మసాలా వేసిన తర్వాత ఇందులో కొంచెం కారం, గరం మసాలా, ధనియాల పొడి, పసుపు అన్నీ యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ తక్కువ మంట పైన పెట్టేసి మొత్తం ఈ మసాలా అంతా పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలి లో ఫ్లేమ్లోనే. ఇలా అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి రెండు నిమిషాలు ఉంచామంటే బాగా మగ్గుతుందండి. పచ్చివాసన పోయి చాలా బాగుంటుంది స్మెల్ కూడా. ఇప్పుడు ఇందులో మనకు కావాల్సినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. మనకు గ్రేవీ అనేది చిక్కగా కావాలనుకుంటే వాటర్ తక్కువ వేసుకోవచ్చు. కొంచెం పలచగా కావాలి వడలలోకి అలా అనుకుంటే కొంచెం నీళ్ళగా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం పలచగానే చేస్తున్నా కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువగానే వేసానండి. తర్వాత ఇందులో పైన పుదీనా, కొత్తిమీర యాడ్ చేసేసి మూత పెట్టేశాను. హై ఫ్లేమ్లో పెట్టానండి మంట. ఇప్పుడు ఇప్పుడు ఇదంతా బాగా ఉడికి మనకి ఎన్ ఎన్ని వాటర్ అయితే వేసామో అవన్నీ చిక్కబడుతూ వస్తాయండి. మనకి ఎంత చిక్కగా కావాలి అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ అయితే చాలా ఈజీగా రెడీ అయిపోయింది. అన్నంలో అయినా, పూరీలో అయినా, చపాతీలో అయినా, పరోటాలో అయినా, వడలల్లో అయినా, దేంట్లో అయినా చికెన్ గ్రేవీతో తిన్న ఫీలింగే వస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ విధంగా సింపుల్గా వెజ్ షార్వా అయితే రెడీ చేసుకోవచ్చు. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అయితే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.